అటువంటి రోజుల్లో ఆమె చేసిన ఈ ప్రయత్నం అద్భుతము. సో మన కులమే కాదు, యావత్ మహిళా శక్తి కూడా గర్వపడేలాంటి గొప్ప ప్రయత్నం చేశారు మన ఆడపడుచు. సో ఈ రోజున ఇంకా గర్వపడాల్సింది ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణలో ఎటు చూసినా మొల్లమాంబ విగ్రహాలు చూపి కనిపించగలుగుతున్నాయి. అదే పనిగా.
ఈరోజు హైదరాబాద్ కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో మొల్లమాంబ జయంతోత్సవాలు గ్రాండ్గా జరుగుతున్నాయి. అయితే వారిని అడిగి తెలుసుకుందాం, ఈరోజు మొల్లమాంబ జయంతి ఉత్సవాల్లో ఎట్లా చేస్తున్నారు, ఎలా నిర్వహిస్తున్నారో కుమ్మరి సంఘం రాజకీయ విభాగ రాష్ట్ర అధ్యక్షులు రాచకొండ కృష్ణయ్య గారు ఇక్కడ ఉన్నారు, తెలుసుకుందాం. మనం
మొల్ల జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ కూడా మొత్తం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే అధికారికంగా రాష్ట్ర గవర్నమెంటు ఇక్కడ జయంతి ట్యాంక్ బండ్ మీద జరుగుతుంది. ఇదే విధంగా రాష్ట్రంలో కూడా అధికారికంగా మరి సాకల ఐలమ్మ కానీ సర్దార్ పాపయ్య కానీ మరి ఇంకా ఎంతో మహాన నాయకులయ్యి అధికారికంగా రవీంద్ర భారతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఈ గవర్నమెంట్ మేము కోరేది ఒకటే, అందరూ కూడా అధికారికంగా రవీంద్ర భారతి ఏర్పాటు చేయాలి. దీనికి అన్ని జిల్లాల నుంచి కుమ్మరి సోదరులు పెద్ద ఘనంగా చేస్తారు. ఈ కార్యక్రమానికి ఇంకా మునుముందు కూడా ఘనంగా నిర్వహించి గవర్నమెంట్ చొరవ తీసుకోవాలి. మరి అన్ని కులాలకు కూడా మా కుమ్మరి కులాన్ని కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మన గౌరవ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బండారు భిక్షపతి గారు మాట్లాడారు.
ఈ యొక్క కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క మొల్లమాంబ చరిత్ర చాలా కొన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నటువంటి చరిత్ర. కానీ ఎప్పుడైతే ట్యాంక్ బండ్ మీద ఎన్టీ రామారావు పూజ్యులు ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి మా కుమ్మర్ల మొల్లమాంబ మరి శాలివాహన చక్రవర్తి యొక్క ప్రసిద్ధిగాంచింది. అప్పుడు ఆ మొ మొల్లమాంబ విగ్రహం పెట్టినప్పటి నుంచి మొద మొట్టమొదలు శాలివాహన ఎంప్లాయీస్ వాళ్ళు ఇక్కడ ప్రారంభించారు పూజ. తర్వాత రామంతపురంలో స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రీయ కుమ్మరి సంఘం తరపున ఇప్పటిదాకా దాన్ని సక్రమంగా జరుపుకుంటూ వచ్చింది. ఇంకోటి ఏంటంటే మన స్వర్గీయులు శ్రీ రోశయ్య గారు సీఎం ఉన్నప్పుడు ఆయన దగ్గరికి మెమరాండం తీసుకుపోయి చెప్పినప్పుడు ఆయన దగ్గర రెండే పాయింట్లు పెట్టాము. ఒకటి మాకు ఫెడరేషను, లేకపోతే మొల్లమాంబది ప్రభుత్వం పరంగా కావాలని చెప్పినాము. చెప్తే మొమర మొల్లమాంబది మాత్రం నేను శాంక్షన్ చేస్తా, ఫెడరేషన్ మాత్రం నాతో కాదన్నాడు. అప్పుడే పిఏకి చెప్పి రాస్తే అప్పుడే పిఏ గారు రాసుకొని వచ్చే అదే సంవత్సరం నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ పూల అలంకరణ చేయడము, ఈ స్టే చేయడము, చిత్రంజీలు, కుర్చీలు ఇవన్నీ ప్రభుత్వం ద్వారానే ఇస్తున్నారు. కనుక ఒకటి ఏంటంటే అక్కడ ప్రభుత్వం వాళ్ళు తీసింది జీవో తీయలే, ఎంఓ ఇచ్చారు. ఎంఓ ఇస్తే ఇక్కడనే జరుగుతుంది, జీవో తీస్తే అన్ని ఊళ్ళల్లో అన్ని గ్రామాలలో కూడా జరుగుతుంది. అందుకని ఇప్పుడున్న ప్రభుత్వం రిక్వెస్ట్ చేసేదంటే దీన్ని జీవోగా తీసి జీవోగా మార్చి జీవో ఇస్తే అన్ని జిల్లాలో కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ అన్ని జిల్లాలో జరుగుతుంది కనుక ఈ యొక్క జీవో కూడా ఇవ్వాలని ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
కుమార్ సంఘ నాయకులు అనిల్ గారు మాట్లాడారు.
ఈనాడు ముల్ల జయంత్యోత్సవాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసుకోవడానికి ఆనాటి మహానుభావులు ముఖ్యమంత్రి మరి ఎన్టీ రామారావు గారు ఎంతో స్ఫూర్తితోటి ఆనాడు ముందు చూపుతోటి ఏదైతే మన వైతాళికులు ఉన్నారో వాళ్ళ విగ్రహాలు ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసి ఈనాటి తరానికి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం, అందులో మా కుమ్మరి కులస్తురాలైనటువంటి మొల్ల ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మాకెంతో గర్వకారం. అదే కాకుండా ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇదే అడుగుతున్నాం మేము, ఈ యొక్క మొల్ల జయంతిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు అధికారికంగా అధికారికంగా నిర్వహించడానికి ఆదేశాలు ఇచ్చి ఈనాటి కార్యక్రమాన్ని కంటిన్యూగా చేస్తూ మాకు కుంభర్లకు కూడా ఒక ఆదర్శప్రాయంగా మీరు నిలవాలని ఈ యొక్క కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మొల్లమాంబ జయంతి. మరి ఆ రోజు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆయన నిర్మించిండు. ఈడ మేము ప్రతి సంవత్సరం నిర్మించుకుంటున్నాం, ప్రతి సంవత్సరం ఇది చేసుకుంటున్నాం. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం మాకు పండగ లాంటిది ఇది. మా ఇంటి ఆడపడుచు తెలుగు రామాయణం రాసింది కాబట్టి మేమందరం మహిళలు అందరం చేసుకోవాలి. ప్రతిదినం మహిళలు తక్కువైపోతున్నారు. దాని గురించి ప్రతి ఒక్కరు మహిళలు కూడా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క సంవత్సరం అన్నా రాకపోతే ప్రతి సంవత్సరం రావు. ఎందుకంటే మన తెల కుమ్మరంలో కుమ్మరోళ్ళలో పుట్టి కూడా కనీసం వాళ్ళు మహిళలు రాకుండా ఉంటున్నారు. ప్రతి మహిళ ఇవాళ ఈ ట్యాంక్ బండ్ మీద ఉండాలని చెప్పేసి నాదొక మనవి. మళ్ళీ ఆ రోజు ఆడపడుచు రామాయణం రాసింది కాబట్టి మన మన ఆడపడుచు కాబట్టి మనం గర్వించదగిన దినం ఇది. అందుకనే చెప్పేసి ప్రతి ఒక్కరికి మగవాళ్ళకు కూడా చెప్పేది ఏంటిదంటే మీరు అందరు వచ్చేటప్పుడు ప్రతి ఆడపడుచుని తీసుకొని రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై జై కుమ్మరా, జై జై కుమ్మరా, జై మొల్లమాంబ, జై మొల్లమాంబ.
మిత్రులారా, ఇవాళ మొల్ల జయంతిని జరుపుకుంటున్న మన సామాజిక వర్గంలో మొల్లమాంబ అనే ఒక బహుజనుల స్త్రీ రామాయణాన్ని తెలుగులో రచించడం చాలా గొప్ప విషయం. మరి ఆ కాలంలో వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రాసినటువంటి వాల్మీకి రామాయణాన్ని ఆమె తేట తెలుగులో ఎనిమిది వందల డెబ్బై నుంచి తొమ్మిది వందల పద్యాలలో కంప్లీట్ చేసి ఐదు రోజుల్లో ఆ రోజు అర్ధ అష్టాదిగ్గజ కవులైనటువంటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో సమర్పించి శ్రీకృష్ణదేవరాయల యొక్క అభినందనలు అందుకున్నటువంటి మహిళ మన ముల్ల కవయిత్రి. ఆనాడు ఉన్న సామాజిక పరిస్థితుల్లో బ్రాహ్మణ పితృస్వామ్య వ్యవస్థలో బ్రాహ్మణ స్త్రీలకే చదువు నిరాకరించిన ఆ సమాజంలో ఒక స్త్రీ, శూద్ర స్త్రీ అయినటువంటి మొల్లమాంబ తెలుగులో రామాయణం రచించడం చాలా గొప్ప విశేషం. మరి ఆ కాలంలో ఉన్నటువంటి మూఢాచారాలు అయితేనేమి, మూఢ నమ్మకాలను అయితేనేమి అన్నిటినీ ఎదిరించి ఆమె విద్య నేర్చుకొని విద్య కొరకు నేర్చుకోవటానికి బ్రాహ్మణ పండితులను అడిగితే వాళ్ళు బ్రాహ్మణ పండితులు ఆమెను చదువు చెప్పలేక నిరసించిన సమయంలో ఒక శూద్ర పండితుడు ఆమెకు విద్య నేర్పిన తర్వాత ఆమె మొల్ల రామాయణాన్ని అచ్చ తెలుగులో సరళమైన భాషలో మన మొల్ల రామాయణాన్ని రచించి పదిహేనవ శతాబ్దంలోనే అంత పేరు సంపాదించిందంటే మన బహుజనులు ఆమెను వేణువల్ల కీర్తించాల్సిన సమయం ఆసన్నమైంది. మిత్రులారా, ఆమె రచయితనే కాకుండా అప్పుడున్న సామాజిక పరిస్థితులను ఆసరా చేసుకొని సమాజంలో చైతన్యం కొరకు పోరాటం చేసింది. సమాజంలో జరుగుతున్న పరిస్థితులను ఆకలింపు చేసుకొని బీద ప్రజలకు సహాయం చేయటానికి బడుగు వర్గాలు ఎది బడుగు వర్గాలను ఎదిరిస్తున్న పెత్తందారీ వ్యవస్థను ఆమెను ఎదురొడ్డి పోరాడి బడుగులకు సేవ చేసినటువంటి గొప్ప కళాకారిణి, గొప్ప కవయిత్రి, గొప్ప సామాజిక సేవరాలను చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. మరి ఈ అవకాశాన్ని ప్రభుత్వం కూడా ఇవాళ ఆమె జయంతిని ఇక్కడ జరపడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా రాబోయే కాలంలో శాలివాహన చక్రవర్తి అయినటువంటి మన కుమ్మర కుమల కుమ్మరకుల శాలివాహన చక్రవర్తి జయంతిని కూడా ప్రభుత్వమే నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కుమ్మరా, జై కుమ్మరా. Thank you.
జై కుమ్మర, జై జై కుమ్మర. ఈరోజు మన కుమ్మర్ల ఆడపడుచున్నటువంటి మాతృమూర్తి శ్రీ మొల్లమాంబ జయంతి. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కుమ్మర బంధువులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన మొల్లమాంబ యొక్క గొప్ప చరిత్రని మరుగున పడిపోయే విధంగా ఈరోజు కొన్ని కార్యక్రమాలు ఏదైతే మనం మానుకుంటున్నామో, ఇప్పుడు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రీయ కుమ్మర సంఘం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రీయ కుమ్మర సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన కుమ్మర్ల ఆడపడుచైనటువంటి మన మొల్లమాంబ ఆ రోజు మరి తెల మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నందమూరి తారక రామారావు గారు మరి ఆ రోజు మరి ఆమె కుమ్మరా అని చెప్పేసి ఆమెను ఇక్కడ విగ్రహం మనకు ప్రతిష్ఠించలేదు. ఆమె యొక్క గొప్పతనాన్ని ఆయన కూడా ఒక కళాకారుడుగా ఆయన యొక్క ఆమె యొక్క గొప్పతనాన్ని ఆయన గుర్తించి మరి అటువంటి మహనీయురాలి ఒక విగ్రహాన్ని మరి ఇక్కడ మన ట్యాంక్ బండ్పై మన నెలకొల్పడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఎక్కడ కూడా మన కుమ్మరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నారు.
మరి మేము రాష్ట్రీయ కుమ్మర సంఘాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడికి రా వచ్చే విధంగా మీరు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మరి తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘానికి, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కుమ్మరా, జై జై కుమ్మరా.